నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. దానిమ్మ తినడం వల్ల హిమోగ్లోబిన్ పెరుగుతుందా, రక్తం హీనత తగ్గి బలం వస్తుందా అన్న అంశం గురించి మాట్లాడదాం ఇవాళ. సో రక్తహీనత అనేది మన భారతదేశంలో చాలా చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ అది పిల్లల్లో ఉంటుంది, పెద్దల్లో ఉంటుంది, ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. గర్భవతులు కానటువంటి ఆడవాళ్ళల్లో యాభై శాతం మందికి, యాభై మూడు శాతం మందికి రక్తహీనత కనిపిస్తుంటుంది. గర్భవతుల్లో ఇంకా యా యాభై శాతం, గర్భం లేని వాళ్ళలో కాస్త ఎక్కువ యాభై మూడు శాతం, గర్భం గర్భవతుల్లో యాభై శాతం, పిల్లల్లో కూడా అరవై శాతం మంది పిల్లలకి ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ సిక్స్, యాభై ఎనిమిది, నియర్లీ అరవై శాతం పిల్లల్లో కామన్గా చూస్తుంటాం. మగవాళ్ళలో తక్కువ, ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అందువల్ల బహిస్తున్న అటువంటి ఆడవాళ్ళకి రక్తం ఎక్కువ పోతూ ఉంటుంది కాబట్టి ఇది చాలా కామన్గా ఆడవాళ్ళలో చూస్తుంటాం. ఇకపోతే ఈ ఆడవాళ్ళకి బహిష్టు ఉన్నంతసేపే ఈ ప్రాబ్లం కాదు, బహిష్టు ఆగిపోయిన తర్వాత కూడా కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత డెబ్భై దాటిన తర్వాత రక్ మళ్ళీ కూడా రక్తహీనత చాలా చాలా కామన్గా చూస్తుంటాం. రక్తహీనత వల్ల చాలా ఏమంటారంటే ప్రాబ్లం కామన్గా వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటంటే, చాలా కామన్గా కనిపించేది ఏంటంటే బలహీనత, ఎప్పుడు కూడా యాక్టివ్గా లేకపోవడం, యాక్టివ్గా లేకపోవటం బలహీనత వల్ల వాళ్ళు డిప్రెషన్ అనుకోవడం, ఇట్లా ఇట్లాంటి రకరకాల మేనిఫెస్టేషన్స్ ఉంటాయి. మిగతా జబ్బులు ఉంటే ఇది దానికి యాడ్ అవుతుంది. సో ఇది చాలా నేను చెప్పినట్టుగా ఇది కరెక్టబుల్ ప్రాబ్లం. నిజంగా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే పర్వాలేదు, ఇది చాలా సింపుల్ అయిన కరెక్టబుల్ ప్రాబ్లం కాబట్టి ఇది మనం కరెక్ట్ చేసుకుని తీరాలి. సో దీనికి అంటే భాగ్యవంతులు, భాగ్యం లేనివంటి వాళ్ళు దీంతో సంబంధం లేదు. ఎందుకంటే ఆడవాళ్ళు చెప్పినట్టుగా బహిష్టు వల్ల వస్తుంది కాబట్టి ఇది అన్ని వర్గాల వాళ్ళలో కూడా ఇది చాలా, ఇన్ఫ్యాక్ట్ ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి పోటీ చేసినటువంటి ఒక లేడీకి హిమోగ్లోబిన్ నేను చూడగా అది ఆరు గ్రాములు ఉన్నది. పన్నెండు గ్రాములు ఉండాల్సినటువంటి హిమోగ్లోబిన్ ఎమ్మెల్యేగా పోటీ చేసింది ఆవిడ, ఆవిడకి ఆరు గ్రాములు హిమోగ్లోబిన్ ఉంది. ఆవిడ నేను పరిగెత్తలేకపోతున్నాను డాక్టర్ గారు, నాకు చాలా వీక్గా ఉంది, మిగతా వాళ్ళు పరిగెడుతున్నారు అంటే ఒక రన్నింగ్ గ్రూప్లో ఉంది ఆవిడ, మిగతా వాళ్ళు పరిగెడుతుంటే నేను వాళ్ళతో పోటీ పడలేకపోతున్నాను, చాలా క్విక్గా నాలుగు అడుగులు ఇంకా నాకు ఆయాసం వచ్చేస్తుంది, ఎందుకు అలా చూస్తే రక్తం పరీక్ష చేస్తే ఆరు గ్రాముల హిమోగ్లోబిన్ ఉంది. అమ్మ మీకు హిమోగ్లోబిన్ తక్కువ ఉందని మీకు తెలుసా, రక్తం తక్కువ ఉంది తెలుసా అంటే నాకు తెలియదు. అఫ్కోర్స్ దానికి ఐరన్ సప్లిమెంటేషన్ చేసాం. చేసిన తర్వాత ఆవిడ నలభై రెండు కిలోమీటర్లు పరిగెత్తేటటువంటి బలం రెండు మూడు నెలల్లో సంపాదించింది ఆవిడ. సో ఇది చాలా సింపుల్గా కరెక్టబుల్ ప్రాబ్లం. దీన్ని తెలుసుకోలేకపోవడం ఒక రకంగా చెప్పాలంటే దురదృష్టం. నేను చెప్పినట్టుగా ఏ వర్గం వారికైనా సరే ఇది ఆడవాళ్ళలో కామన్గా చూస్తూ ఉంటాం. మగవాళ్ళల్లో వస్తే రక్తం పోతుంది అని లెక్క. సో ఆడవాళ్ళు అయితే బహిష్టం ప్రాబ్లం చెప్పాం. మగవాళ్ళల్లో కూడా ఒకవేళ ఏ కారణం చేత రక్తం పోతుంటే, వాళ్ళకి లెట్రిన్లో రక్తం పోతుంది అనుకోండి, అప్పుడు రక్తం తగ్గుతుంది. So coming back to the point, మనం ఏమి తింటే, ఏమి చేస్తే రక్తం పెరుగుతుంది అనేటువంటి అంశం గురించి మాట్లాడటానికి టాపిక్ మొదలుపెట్టాం. రక్తం పెరగాలి అంటే రెండు రకాల మనకి తిండి పదార్థాలు ఉంటాయి. ఒకటి డైరెక్ట్గా హిమోగ్లోబిన్ ఎవరైతే ఉంటుందో అది మనం తినడం, అంటే ఆల్రెడీ తయారైనటువంటి హిమోగ్లోబిన్ అంటే రక్తంలో ఉన్న ఎరుపు రంగు ఉండేటటువంటి ఆ పిగ్మెంట్ పేరు హిమోగ్లోబిన్. రక్తం ఎర్రగా ఎందుకు ఉంటుందంటే ఈ పిగ్మెంట్, ఈ పదార్థం వల్ల అది ఎర్ర కణాల్లో ఉంటుంది. ఆ ఎర్ర కణాలు ఎర్రగా ఎందుకు ఉంటాయంటే ఈ ఐరన్ ఉన్నటువంటి పదార్థం, దాని పేరు హిమోగ్లోబిన్. అది మగవాళ్ళల్లో పద్నాలుగు గ్రాముల నుంచి పదహారు గ్రాముల దాకా ఉండాలి. ఆడవాళ్ళల్లో పన్నెండు నుండి పద్నాలుగు గ్రాముల దాకా ఉండాలి. ఇది నేను చెప్పినట్టుగా చాలా చాలా కామన్గా తక్కువ ఉంటుంది మగవాళ్ళ కంటే, ఆడవాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎవరికైనా సరే ఆడవాళ్ళల్లో మగవాళ్ళలో కానివ్వండి, వీక్నెస్ కంటిన్యూస్గా వాళ్ళకి బలం అంతకుముందు కంటే నోటీస్ చేస్తే అదే పని చేయడానికి ఇప్పుడు అంత బలం సరిపోవట్లేదు అనుకున్నప్పుడు హిమోగ్లోబిన్ పరీక్ష చేయడం అనేది తప్పనిసరి. ఒకవేళ నేను చెప్పినట్టుగా ఆడవాళ్ళలో పన్నెండు కంటే తక్కువ, మగవాళ్ళ పద్నాలుగు కంటే తక్కువ ఉన్నప్పుడు దాన్ని కరెక్ట్ చేయాలి. ఫస్ట్ కారణం కనుక్కోవాలి, ఎందువల్ల వస్తుంది ఇది ప్రాబ్లం ఉందని. నెక్స్ట్ దాన్ని కరెక్షన్ ఎట్లా చేయాలి. కరెక్షన్ ఎట్లా చేయాలి అంటే ట్యాబ్లెట్ల రూపంలో చేస్తే బెటర్. సో ఈ ట్యాబ్లెట్ల రూపంలో ఎలా చేయాలి? ట్యాబ్లెట్లలో కూడా ఒకటి డైరెక్ట్గా హిమోగ్లోబిన్ తీసుకోవటం, ఆ ఎర్ర పిగ్మెంట్ డైరెక్ట్గా తీసుకోవటం, లేదా అది మనలో పెరగడానికి ఐరన్ క్యాప్సూల్స్, ఐరన్ సప్లిమెంటేషన్, ఇనుము తీసుకోవడం. సో హిమోగ్లోబిన్ రా డైరెక్ట్గా ఎలా వస్తుంది? హిమోగ్లోబిన్ జంతువుల్లో తయారై ఉంటుంది. జంతువుల నుండి వచ్చినట్టు ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి హిమోగ్లోబిన్ క్యాప్సూల్ ఫామ్లో మనం తినచ్చు. అది చాలా సింపుల్ అండ్ సేఫ్, పొట్టలో అబ్జార్ప్షన్ కూడా ఫాస్ట్గా అవుతుంది. ఇది ఒకరికి రాయిగా మేము వెజిటేరియన్ వెజిటేరియన్స్ అంటే మీరు మాకు యానిమల్ ప్రోడక్ట్ మాకు మీరు మీరు ఎలా ప్రిస్క్రైబ్ చేస్తారు అని చెప్పేసి ఒకళ్ళు నాకు అభ్యంతరం చెప్పారు. సరే, అది ఒక రకంగా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కనుక్కోకుండా నేను ప్రిస్క్రైబ్ చేయడం అనేది నేను తప్పు చేశానని చెప్పి వాళ్ళకి కరెక్ట్ చేసి వేరే రాయడం జరిగింది. ఎందువల్ల రాశాను? ఇది ఫాస్ట్గా హిమోగ్లోబిన్ పెంచుతుంది, డైరెక్ట్గా యానిమల్ తినడం కాదు. సో యానిమల్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి హిమోగ్లోబిన్ ఏదైతే ఉందో అది డైరెక్ట్ క్యాప్సూల్ ఫామ్లో ఇస్తారు. దాన్ని హీమ్ బేస్డ్ హిమోగ్లోబిన్ అంటారు. కొన్ని క్యాప్సూల్స్ పేర్లు ఉన్నాయి, నేను అడ్వర్టైజ్మెంట్ చేయట్లేదు కాబట్టి దాని గురించి నేను చెప్పడం లేదు. అది బెస్ట్. ఐరన్తో ప్రాబ్లం ఏంటంటే తిన్నప్పుడు పొట్టలో దాన్ని కొంచెం పొట్టని ఇరిటేట్ చేస్తుంది. వాళ్ళకి వాంతి వచ్చినట్టు ఉండడం, వాంతులు రావడం, లేకపోతే కంటిన్యూస్గా పొట్టలో తిప్పినట్టుగా ఉండడం. అది పోనీ కొంతసేపు భరించారనుకోండి, లెట్రిన్లో పోతుంది, అది కొంత అబ్జార్బ్ అవుతుంది, కొంత లెట్రిన్లో పోతుంది, పోతే లెట్రిన్ నల్లగా వస్తూ ఉంటుంది. సో దాన్ని రావడం వల్ల ఏమవుతుంది, మలబద్ధకం రావడం. ఈ రెండు కామన్, వాంతి వచ్చినట్టు ఉండడం, మలబద్ధకం రావడం, ఇది ఓరల్ ఇనుముతోటి ప్రాబ్లమ్స్. అందువల్ల మా డైరెక్ట్ హిమోగ్లోబిన్ తీసుకుంటే బెటర్ అని చెప్తాను. అది మీకు నచ్చినట్లయితే ఐరన్ తీసుకోవచ్చు. ఐరన్లో కూడా ఈ ఈ వాంతి వచ్చినట్టు లేకపోతే మలబద్ధకం అంటే లెట్రిన్ సరిగ్గా రాకపోవడం, ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఐరన్ కొత్తగా కొన్ని ట్యాబ్లెట్స్ వచ్చాయి. అదేమిటి? అదే ఐరన్ని కొత్త ఫార్ములేషన్ చేసి అది వాంతి రాకుండా ఉండేటట్టుగా వాళ్ళు దాని చుట్టూ ప్రతి ఐరన్ని ప్యాక్ ఉంటా చాక్లెట్ లాగా ప్యాక్ చేస్తుంది అనమాట అది. సో అది లయోఫిలైజ్డ్ ఐరన్ అంటారు. లయోఫిలైజ్డ్ ఐరన్ అలాంటి బ్రాండ్స్ రెండో మూడో వచ్చాయి. కొంచెం కాస్ట్లీ కావచ్చు, బట్ ఎగ్జార్బిటెంట్గా జనాలు భరించలేనంత ప్రియమైనటువంటి క్యాప్సూల్స్ అయితే కావు. అవి రెండు మూడు బ్రాండ్స్ ఉన్నాయి. లయోఫిలైజ్డ్ ఐరన్ అని మీరు చూడాలి. లయోఫిలైజ్డ్ ఐరన్ క్యాప్సూల్స్ వేసుకున్నట్లయితే సో పొట్టకి ఇరిటేషన్ ఉండదు, వాంతి వచ్చినట్టు ఉండదు, లెట్రిన్ అంటే మలబద్ధకం కూడా తగ్గుతుంది. కొన్ని ఇప్పుడు ఐరన్ తీసుకుంటున్నారు, ఈ ఐరన్ పొట్టలో అబ్జార్బ్ అబ్జార్ప్షన్ పెంచే, పొట్టలోంచి రక్తంలోకి ఈజీగా వెళ్ళటానికి ఆ అబ్జార్ప్షన్ పెంచే కొన్ని పదార్థాలు ఉన్నాయి. అవి ఏంటి? బీట్రూట్, దానిమ్మ. సో ఇట్లా ఎర్రగా ఉండే పదార్థాలు తినడం వల్ల ఎలాంటివి, సిట్రస్ ఫ్రూట్స్ అంటే కమలా, బత్తాయి, నిమ్మకాయ ఇట్లాంటివి, అట్లాగే టమాటాలు, బీట్రూట్, వైటమిన్ సి ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా. వైటమిన్ సి ఎక్కడ ఎక్కడ ఏ ఏ పళ్ళలో ఎక్కువ ఉంటుంది నేను చెప్పాను. సిట్రస్ ఫ్రూట్స్ అంటారంటే నిమ్మకాయ, కమలా పండు, బత్తాయి పండు, పుల్లగా ఉండేవి బేసికల్లీ. సో వీటిలో వైటమిన్ సి తిన్నట్లయితే వైటమిన్ సి వల్ల ఐరన్ అబ్జార్ప్షన్ పెరుగుతుంది. సో మీరు ఆకుకూరలు ఆఫ్ కోర్స్ ఈ వైటమిన్ సి ఉన్నటువంటివి, ఐరన్ ఉన్నటువంటి ఆకుకూరలు ఇవి తిన్నట్లయితే కనుక మనకి ఐరన్ ఆఫ్ క్యాప్సూల్స్తో పాటుగా తిండి పదార్థాలు, అంటే ఇప్పుడు క్యాప్సూల్స్ ఎలాగో వేసుకుంటారు, క్యాప్సూల్స్ ఓరల్ ఐరన్ గురించి మాట్లాడే, ఏ తిండి పదార్థాలు తింటే ఐరన్ అబ్జార్ప్షన్ పెరుగుతుంటే డైరెక్ట్గా ఐరన్ సోర్సెస్ ఏమిటి? ఆకుకూరలు. ఆకుకూరలతో పాటుగా ఐరన్ అబ్జార్ప్షన్ పెంచేటటువంటి కొన్ని అడిషనల్ వైటమిన్ సి ఉన్నటువంటివి నేను చెప్పినట్టు ఇంత పుల్లగా ఉండేటటువంటి పళ్ళు. ఈ పుల్లగా ఉండేటువంటి పళ్ళు, ఆకుకూరలు తినడం ద్వారా, తిండి ద్వారా మనకి ఐరన్ పెరుగుతుంది. ఐరన్ క్యాప్సూల్స్ వేసుకోవచ్చు, తద్వారా హీమోగ్లోబిన్ పెరుగుతుంది. హీమోగ్లోబిన్ ఆల్మోస్ట్ నెలకి ఒక గ్రామ్ సుమారుగా పెరుగుతుంది. సో మీకు ఎన్ని గ్రాములు తక్కువ ఉంటే అన్ని నెలల పాటు మీరు ఈ హిమోగ్లోబిన్ ట్యాబ్లెట్లు వేసుకోవాలి, తిండి ద్వారా కూడా రావాలి. మరి తిండి ద్వారా తింటామని మాకు ట్యాబ్లెట్స్ ఎందుకండి అని మీరు అనొచ్చు. తిండి ద్వారా అయితే కాస్త డిలే అవుతుంది. మీరు తినే ఆకుకూర ఎంత తింటారు, ఆ ఆకుకూరలో అన్నం కలుపు తింటారు కదా, ఆకుకూరలో ఐరన్ ఎంత ఉంటుంది, ఆ ఐరన్ మీలో పొట్టలో ఎంత అబ్జార్బ్ అవుతుంది, ఇది చాలా తక్కువ మోతాదులో జరిగేది. సో ట్యాబ్లెట్లు వేసుకోండి, తిండి కూడా తిండిలో కూడా ఆకుకూరలు పెంచండి, పుల్లగా ఉండేటటువంటి పళ్ళు, వైటమిన్ సి ఉండే పళ్ళు పెంచండి. ఈ మూడు చేస్తే హిమోగ్లోబిన్ తప్పకుండా పెరుగుతుంది. నేను చూశాను చాలామంది నేను ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు ఈ రెండు కాంబైన్ చేసి తినరు. అలాగే ట్యాబ్లెట్లు సరిగ్గా వేసుకోరు. సో ఏమవుతుంది, వాళ్ళకి సంవత్సరాల తరబడి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది. నిజంగా ఒక రకంగా శోచనీయం. అందువల్ల చాలా ఈజీగా తిండి ద్వారా మనం కరెక్ట్ చేసేటటువంటి ప్రాబ్లం ఇది. కాకపోతే ఏమవుతుంది, వాళ్ళు అలా భరించాల్సి వస్తుంది. వీక్నెస్ కానివ్వండి, ఈ కంటిన్యూస్గా వీళ్ళకి ఈ పని చేయలేకపోవడం, ఎప్పుడు వీక్గా అనిపించడం, మెంటల్ వీక్నెస్ అంటే డిప్రెషన్ లాగా అనిపిస్తుంది, మెంటల్ వీక్నెస్ ఉండడం, ఫిజికల్ వీక్నెస్ ఉండడం, ఇది కంటిన్యూస్గా భరించాల్సినటువంటి అవసరం లేదు బేసిక్. సో నేను చెప్పినటువంటి పాటించండి. కమింగ్ బ్యాక్ టు the, ఇప్పుడు ఆకుకూరలు తింటే పెరుగుతారు అందరికీ తెలుసు. ఆకుకూరల అబ్జార్ప్షన్ పెంచేటటువంటి దానిమ్మ, అలాగే వైటమిన్ సి ఉన్నటువంటి పళ్ళు, అలాగే టమాటాలు, ఇట్లాంటివి తినడం మంచిదని చెప్పడం ఈ వీడియో యొక్క ముఖ్యాంశం అండి. నమస్కారం.